మనం అందరం చాలా స్ట్రాంగ్ గా ఉంటాం లైఫ్ లో ఏం తొక్క టైం ఉంది బలం ఉంది ఇలా ఆనందం చెప్పి అనుకుంటాం నేను అలానే ఫీల్ అయ్యా జనరల్ గా లైఫ్ ని టీనేజు మిడిల్ ఏజ్ ఓల్డ్ ఏజ్ అని చెప్పి డిఫరెన్షియేట్ చేస్తాం కానీ ఎవరు గుర్తించని ఒక ఏజ్ ఉంటది అదే ట్వంటీ నైన్ నుండి థర్టీ షిఫ్ట్ అయ్యే అప్పుడే పొట్ట వస్తుంది తెల్లని చుట్టొస్తుంది ఫిజికల్ గా ఇన్ని చేంజెస్ ఉన్నాయంటే మెంటల్ గా ఎంత ప్రెషర్ ఉంటది అప్పటిదాకా మనతో ట్రావెల్ చేసిన ఫ్రెండ్స్ ఎవరి లైఫ్లో వాళ్ళు వెళ్ళిపోతూ ఉంటారు అది కదా చామ్ అనట్లేదురా జస్ట్ మామూలుగా చెప్తురా అంతే నేను నమ్మిన ఫిలాసఫీ పేపర్ మీద చదవడానికో మాటలో వినడానికో సోషల్ మీడియాలో మీమ్స్ చేయడానికో బాగుంటుందిరా కానీ ప్రాక్టికల్ లైఫ్లో అంటే చాలా కష్టంరా అందుకే నేను కూడా పెళ్లి చేసుకుందామని డిసైడ్ అయ్యాను ఆ మాట కోసం కదా వెయిటింగ్ ఇప్పుడు ఏంది నీకు పార్ట్నర్ కావాలి కదా మా కొద్ది మేము చూసుకుంటాం క్లాస్ లో అంతమంది అమ్మాయిలు ఉన్నారు ఒక రోజు కాలేకుండా ఇదిగో ప్రియాంక ఎట్టున్నావా విషయం చెప్పరా అదే మన విరాట్ తెలుసు కదా యంగ్ అండ్ ఎనర్జెటిక్ మనోడు పెళ్లి చేసుకుంటాను ఇప్పుడు అనౌన్స్ చేశాడు నువ్వేమంటావు వాడి గురించి నాకు చెప్పుకో చంపేస్తాను అసలు నా లవ్ స్టోరీలో విలన్ వాడు నా దాంట్లో వాట్సాప్ లేదు బాయ్ హలో సృజన మన విరాట్ పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాడు ఏమంటావు ఇప్పటికే నలుగురు అయ్యారు రా విరాట్ కోహ్లీ అయితే ఐదో వాడు అవుతాడు వద్దులే ఎందుకురా ఎందుకురా వాడు ఎవరన్నా చూస్తున్నారు బా నీ కరెక్ట్ టైం జోడి ఎవరు తెలుసా రాసి రాసి అని కరెక్ట్ టైం జోడి కాలేజీలో ఎంత బ్యూటిఫుల్ గా ప్రపోజ్ చేసిందిరా నీకు మరీ నా మీద అంత మోజ్ ఉంది కాబట్టి అదే నీ భాషలో లవ్ నా ఫ్రెండ్ ఫ్లాట్ అడ్రస్ ఇస్తాను ఈ నైట్ అంతా మంచి మెమరీస్ క్రియేట్ చేసుకుందాం వెళ్దావా తనకు కానీ నేను చెప్పిన డేలా గుర్తొచ్చింది అనుకో ర్యాం పాడేస్తారా బాబు ఊరుకోరా నరసింహ సినిమాలో రమ్యా కృష్ణ రజనీకాంత్ తెలిసేలా అవమానించలేదు ఆయన పెళ్లి చేసుకోకుండా చివరి ఉంది కదా ఇది అంటే రాసి కూడా ఉంటది ఉంటది ఉండి తీరాలి కనుక్కోరా ఇంకా సింగిల్ గానే ఉందిరా చెయ్యను కదరా రాసి పెట్టి ఉంటే అలాగే జరుగుద్ది ఒక్కోసారి మనం అన్ని గతికి జోన్లో వెతకుండా నీ ఏం బావ ఇంకా డోపడతాం నీ కోసం వెయిట్ చేస్తుందని చెప్పాను కదా పదా రే ఇన్ని నాలో ఉంచండి అయితే లేపు ఆ విరాట్ సాబ్ అయినా సాబ్ ఆ విరాట్ సాబ్ అయ్యి సాబ్ విరాట్ సాబ్ సాబ్జీ విరాట్ సాబ్ ఆగాయి విరాట్ సాబ్ ఆగాయి సాబ్జీ చూసావా పనుడు కూడా నువ్వు ఎవరో తెలుసు అంటే నీ కోసం వెయిటింగ్ రా ససుర్జీ అంకుల్ Hey Virat, what a surprise man. i in. Mean, great to see uh, you. That's you. good. Come, come, yeah. come in, come in. <laughs> <laughs> <Trafira>. <laughs> you know what? Uh, Rashi used to talk lots and lots about you. <laughs> uh, by the way, would you like to have tea, coffee, or something? Uh, <laughs> yeah, sure. Why not? Why not? Yeah. Yeah. <laughs> One second, brother. One second. Hey, Rashi. You have a pleasant surprise. Talk to him. <laughs> hey, Virat. <Shh>. Hi. Hi, <laughs> What is surprise, man? No mind ticking around. No, no card you Yen to Tell me. Yeah. Any good news? What's happening? Are you getting married? Uh. <laughs> oh. Sorry, I forgot.

లాస్ట్ బిజినెస్ వర్క్ పై యూకే వెళ్ళింది రజనీకాంత్ రమ్యకృష్ణ రూమ్ వెయిటింగ్ అన్నాడు

ఇంట ఇంకా చాలా మంది బాబోయ్ టఫే హే ఈ ప్రొఫైల్ మనకి బాగా తెలిసినట్టుందే మేడం ఇవిడేంటి సిగ్గుపడుతుంది అయినలే బాబోయ్ అలా సుతుంది ఏంటి ఇవడే Mmm. Edo klarito escorra, bhai. A devu ni naka padale. Excuse me, ma'am? Ya. Marum miru a మేడం యూ సెంట్ ఇంట్రెస్ట్ టువర్డ్స్ మై ప్రొఫైల్ ఇన్ మ్యాట్రిమోనీ సైట్ బై మిస్టేక్ నో లేదు విరాట్ నేను నీకు కావాలని ఇంట్రెస్ట్ పంపినాను నా తెలుగు కూడా నేర్చుకుంటున్నాను దేనికి నేను రీసెంట్ గా విన్నాను ఏంటన్నారండి పెళ్లి మీద నీకు ఒపీనియన్ మారింది అని మారుతే పెళ్లి మీద ఎనకు ఒపీనియన్ మారింది యాక్చువల్లీ ఇవల్ల మాట్లాడడం నాకు సిగ్గు మా ఇంట్లో వాళ్ళు ఉంగలతో మాట్లాడతారు దేని గురించి అండి ఇద్దరి పెళ్లి గురించి పెళ్లి మీతో లెక్క ప్రకారం అయితే మీరు నన్ను నా కూతురిని పెళ్లి చేసుకోమని అడగాలి ఎత్తు పెళ్ళెంటి మేడం వాట్ ఐ యూ టాకింగ్ విరాట్ నీకు తెల్ల వెంట్రుకలు వస్తున్నాయి కదా నా ఒక్క తెల్లంటుక్క మీ తెల్ల పాయింతాలం మ్యాచ్ అవుతుకుంటున్నారు మేడం లేదు విరాట్ ఒక్కసారి ఆలోచించు ప్లీజ్ ఏటండి ఏటాలోచించాలి హే నువ్వు విడదేశం జంటలు మీద పక్క తీసుకుంటానా నైస్ హాపెండ్ బాగా అయింది నీకు మేడం మీరు ఫీల్ అవ్వండి మేడం ఫీల్ అవకండి నేను మీకు సూపర్ మ్యాచ్ సెట్ చేస్తాను మేడం సూపర్ మ్యాచ్పోతే ఆలోచించుకోండి మేడం ప్లీజ్ మేడం ఉంటాను మేడం నన్ను మాత్రం మైనస్ తీసేయండి మీకు మాత్రం సూపర్ మ్యాచ్ సెట్ చేస్తాను మేడం సూపర్ మ్యాచ్ ఉంటాను మేడం హాయ్ మేడం